నేను డాక్టర్ ఎంజెడ్ హాస్కరి ఎండి నాని నేను నందమూరి తారక హెల్త్ యూనివర్సిటీ విజయవాడ నుండి ఎండి చేశానండి నేను హైదరాబాద్లో ప్రాక్టీస్ దాదాపు ముప్పై సంవత్సరాలు చేస్తున్నాను మగవాళ్లలో అంగస్తంభన తగ్గిన సంతానం లేని సమస్యలు వచ్చినా అంగం పాడైపోయినా అంగం సైజ్ పాడైపోయినా అంగం వంకరైపోయినా అంగం పలచకైపోయినా పెద్దగా ఉన్న అంగం చిన్నగా ఏమైనా కుచించుకోపోయినా అలాగే సుఖ వ్యాధులు సిఫ్లిక్స్ గనేరియా జెనెటిల్ హెర్పేసి అన్నీ ఉంటాయి అన్నిటికీ నేను చూస్తానండి ఇవాళ మా దగ్గర ట్రీట్మెంట్ చేస్తున్న ఒక పేషెంట్ అనుభవం ఆయన నోటితో విందాం మనం ఇవాళ ఆయన చాలా డాక్టర్ దగ్గర చూపించుకున్నాడు ఇవాళ సార్ మీరు ఇంటర్వ్యూలో నేను కూర్చుంటాను నా గురించి చెప్తాను చాలా మంది మోసపోతున్నారు అని మా దగ్గర ఇవాళ తన ఎక్స్పీరియన్స్ అనుభవం షేర్ చేయడానికి వచ్చారు తనతో మాట్లాడతాను మీరు మీరు వినండి మీకు కూడా తెలుస్తుంది ఈ మధ్య కాలంలో ఏ జరుగుతున్నది మీ వయసు ఎంత ఉంటుందమ్మా ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పెళ్ళి ఎప్పుడైంది ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు అయింది అయితే పెళ్ళి అయ్యి ఏడు సంవత్సరాలు అయింది మీకు సమస్య ఏంటండి అంగస్థమైన సమస్య ఎప్పటి నుంచి ఉంది ఇది పెళ్లిగాక పెళ్లి కాకముందు వచ్చింది అంటే మీకు హస్తప్రయోగం చేసే అలవాటు బూత్ సినిమాలు చూసే అలవాటు ఉండేనా అలా ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీరు చాలా సంవత్సరాలు చాలా సంవత్సరాలు చేస్తున్నారు ఏడు సంవత్సరాలు కదా పనిలేయి మీకు అంగస్థమాన సమస్య వచ్చి మీకు ఆల్రెడీ పనిలే కాక ముందే ఉంది అయితే ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోలేదా మీరు తీసుకున్నానండి చాలా డాక్టర్ల దగ్గరికి పోయాను చాలా ఖర్చు పెట్టాను త్రీ ఫోర్ లాక్స్ ఖర్చు పెట్టాను వాళ్ళు ఏం చేశారంటే అంగానికి రాడేసి అది చేస్తా అన్నారు దాని గురించి భయపడి ఇక్కడ మీ దగ్గరకి వచ్చాను మీ దగ్గర త్రీ మంత్స్ నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను చాలా చాలా బాగుంది ఇప్పుడు మా భార్య తను బాగా సిక్స్ చేయగలుగుతున్నాను సో నాకు చాలా హ్యాపీగా ఉంది సార్ మీ వల్ల చాలా థ్యాంక్స్ అమ్మ ఇప్పుడు ఈయన ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఈయన పెళ్ళి కాకముందు హస్తప్రయోగం బూత్ సినిమాలు చూసే అలవాటు చాలా విపరీతంగా ఉండేది ఈ ఈయనకు అంగస్థమన్న సమస్య పెళ్లి కాక ముందు నుంచి ఉంది ఈయన చెప్పిన ప్రకారం ఏంటంటే చెప్ అసలు చెప్పిన దానికి అర్థం ఏంటంటే పెళ్ళి ముందు ఉండే సమస్య పెళ్లి కాకముందు కూడా మందులు వాడుకున్నాను సార్ పెళ్ళి అయిన తర్వాత వాడుతూనే ఉన్నాను కానీ మందులు వాడినంత రోజులు బాగుంటుంది కొన్ని ఇంజక్షన్లు ఇచ్చారు డాక్టర్లు షాక్లు ఇచ్చారు ఇప్పుడు లాస్ట్కి చివరికి ఆపరేషన్ చేసి రాడేస్తానే మా దగ్గరికి వచ్చాడు ఇప్పుడు మా దగ్గర ఎప్పటి నుంచి వాడుతున్నాం ఇప్పుడు ఇలా ఉందాం చాలా బాగుంది సార్ ఇప్పుడు హాయిగా ఉంది సెక్స్ కూడా బాగా చేయగలుగుతున్నాం చాలా థ్యాంక్స్ ఇప్పుడు త్రీ మంత్స్ వాడుకున్నాడండి మా దగ్గర ఇంకో త్రీ మంత్స్ వాడుకుంటే ఈ సమస్యతో శాశ్వతంగా విముక్తి పొందుతాడు బయటపడతాడు మళ్ళీ మళ్ళీ మందులు వాడాల్సిన అవసరం ఉండదు యునాని మందులు ఏంటంటే వనమూరికలతో ఉంటాయి ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఏ ఇంజక్షన్ లేకుండా అంగానికి కుర్చే ఇంజక్షన్స్ అవసరం లేదు షాక్లు అవసరం లేదు ఏం అవసరం లేదు కొన్ని ఓరల్ మెడికేషన్స్ ఉంటాయి తినే మందులు ఉంటాయి అలాగే లోకల్ అప్లికేషన్స్ లోకల్ తిలాలు తైలాలు ఉంటాయి అవి పెట్టుకుంటే అంగానికి పాడైపోయిన సైజు వంకరైపోయిన సో సైజు చక్కగా అయిపోతుంది మళ్ళీ అంగం అయిన లావుగా ఉండే అంగము దాని గర్త్ బాగుండే అంగం హస్తప్రయోగం వల్ల పల్సగా అయిపోయిన మళ్ళీ అవుతుంది పెద్దగా ఆరు ఇంచులున్న అంగం చిన్నగా అయిపోయింది అనుకోండి హస్తప్రయోగం వల్ల ఆ కుచించుకుపోయిన అంగం కూడా మళ్ళీ మీ సైజు పూర్తి సైజు వచ్చేస్తుంది ఇప్పుడు ఈ మూడు నెలలు వాడుతున్నారు కదా సెక్స్లో పవర్ బాగా వచ్చింది కదండి ఇప్పుడు లాస్ట్ ఇవరి ఇంకా మూడు నెలలు ట్రీట్మెంట్ ఉంటుందండి ఆ మూడు నెలల్లో ఫస్ట్ నెల మళ్ళీ పవర్ కోసం లాస్ట్ రెండు నెలలు మాత్రం సెక్జువల్ డ్యూరేషన్ సెక్జువల్ డ్యూరేషన్ అంటే ఒకసారి మీరు సెక్స్ మొదలు పెట్టాక టూ టు ఫైవ్ మినిట్స్ మీరు సెక్స్ యోనిలో మీ అంగం ఉండగలగాలి మీ అంగంలో నిలకడ ఉండాల సస్టైన్ ఉండాలా ఆమె భావి ప్రాప్తి చెందాలంటే మీ పార్ట్నరు దాంట్లో నిలకడ అప్పటివరకు వీరం వెళ్లకుండా బయట ఉండాలి అందుకోసం సెక్జువల్ డ్యూరేషన్ లాస్ట్లో పెంచే మందులిస్తాం ఇక శాశ్వతంగా మీ నా దగ్గర రావాల్సిన అవసరం ఉండదు చూశారు కదండి మీలో ఎవరికైనా అంగస్తంభన సమస్య ప్రీ మ్యాచురల్ రిజాక్యురేషన్ సమస్య శీఘ్రేసుకెళ్ళడం సంతాన లేమి సమస్య అంగం వంకరైపోయినా అంగం పల్చగైపోయినా సెన్సిటివ్ పిన్నెస్ అలాగే ప్రీకమనే సమస్య షుగర్ వల్ల డయాబెటీస్ ఇంపార్టెన్సీ షుగర్ వల్ల మగతనం కోల్పోవడం ఇట్లాంటి సమస్యలు ఉన్నవారు నాతో సంప్రదించి ఈ సమస్యలతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు యునాని మందులతో హర్బల్ మెడిసిన్తో ఈ సమస్యలతో బయటపడవచ్చు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీరు నాకు సంప్రదించి విదేశాలు ఉన్నవారైనా తెలుగు ఉభయ రాష్ట్రాలు ఉన్నవారైనా నాతో మాట్లాడవచ్చు పేట్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు లేదా నేరుగా వచ్చి నాకు కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అప్పటివరకు